ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. లక్ష్మీదేవి ముందు ఒక పాత్రలో నీళ్లను పోసి అందులో పచ్చకర్పూరం, పసుపు వేసి ఉంచాలి. ఇలా శుక్రవారం నాడు, మంగళవారం నాడు చేయండి. ఆ నీటిని 2 రోజులకు ఒకసారి మారుస్తూ ఉండాలి. ఇలా చేస్తే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అంతేకాదు, పచ్చకర్పూరాన్ని ఒక పసుపు వస్త్రంలో మూటలా కట్టుకుని ఇంటికి కుబేర స్థానంలో ఉంచి ధూపమేస్తూ వస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ పచ్చకర్పూరాన్ని ఇంటి ప్రధాన గుమ్మానికి కూడా కట్టుకోవచ్చు. పూజ గదిలో ఉంచి పూజించడం ద్వారా మానసిక ప్రశాంతత లభిస్తుంది. పచ్చకర్పూరం ఓ ముక్కను పేపర్లో మడత పెట్టుకుని పర్సులో ఉంచుకుంటే ధన ఆదాయం పెరుగుతుంది. ఇక లక్ష్మీ స్వరూపమైన తులసి దగ్గర దీపం వెలిగించి నమస్కారం చేయటం వలన సకల సౌభాగ్యాలు కలుగుతాయి. తెల్లని వస్త్రం పరిచి దానిపైన ధాన్యం పోసి అమ్మవారిని ప్రతిష్ఠ చేసి బాగా అలంకరించి చామంతి పూలతో పూజ చేస్తే మంచిదవుతుంది. అలాగే గులాబీ పువ్వులతో, తామర పువ్వులతో, మల్లె పువ్వులతో, సన్నజాజులతో పూజ చేస్తే ఆ తల్లి ఎంతో ఇష్టపడుతుంది. అమ్మవారికి ఇష్టమైన తెలుపు లేదా ఎరుపు వస్త్రాలు ధరించి అష్టోత్తరం చదివి తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పిస్తే సంపదలు చేకూరుతాయి. ఈ విధంగా శుక్రవారం నాడు ఏ ఆడపిల్లైతే చేస్తుందో వారి ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. అలాగే శుక్రవారం నాడు దీపారాధన చేసేటప్పుడు సిద్ధి బుద్ధి ప్రదేదేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తి సదాదేవి కనక మహాలక్ష్మి నమోస్తుతే అంటూ ఈ శ్లోకం చెప్పుకుని దీపారాధన చేస్తే కనకాలను కురిపిస్తుంది. మరి తప్పకుండా ఈ చిన్న ప్రయత్నాన్ని మొదలుపెట్టి చూడండి.